హలో ఫ్రెండ్స్, మోడీ ప్రభుత్వం అయితే కొత్తగా అయితే ఒక క్రెడిట్ కార్డు అయితే ప్రవేశపెట్టింది. ఈ క్రెడిట్ కార్డులో బెనిఫిట్స్ ఏంటంటే, మనం వ్యాపారం చేస్తూ ఉంటాం కదా, చిరు వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం చేసేవాళ్ళు, అలాగే కుటీర పరిశ్రమలు ఉంటాయి కదా, కుటీర పరిశ్రమలు, అలాగే మనకి ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇదైతే బెనిఫిట్, చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. దీంట్లో బెనిఫిట్స్ ఏంటంటే, మనకి క్రెడిట్ కార్డులో 5 లక్షల వరకు అయితే మనకి ఫ్రీగా అయితే ఇస్తుంది. అది కూడా మనం 45 డేస్ లోపు అయితే మనం వాడుకోవచ్చు. అలా ఆల్రెడీ మనం క్రెడిట్ కార్డులు వాడుతూ ఉంటున్నాం కదా, ఆ క్రెడిట్ కార్డు లాగే ఉంటుంది. అదేంటంటే గవర్నమెంట్ అయితే ప్రవేశపెడుతుంది. దీంట్లో కూడా సేమ్ అండి, 45 డేస్లో అయితే వాడుకోవచ్చు. 45 డేస్లో కూడా మనకి వ్యాపారంలో ఉంటుంది కదా, వ్యాపారంలో మనం ఏదైనా వస్తువులు కొనుక్కోవాలనుకున్నా మనకి ఏదైనా ఉపయోగపడేలా అయితే మనం వాడుకోవచ్చు ఈ 5 లక్షలు కూడా. ఈ 5 లక్షలు వాడుకున్న తర్వాత మీరు 45 డేస్లో లోపు అయితే కట్టేసుకోవాలి. కట్టేసుకుంటే మాత్రం మీకు అయితే బెనిఫిట్ ఇది. ఇదేంటంటే చిరు వ్యాపారస్తులను అయితే ఎంకరేజ్ చేయడానికి అయితే మోడీ ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టనుంది త్వరలో. ఇదేంటంటే పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే మనకి ఒక 10 లక్షల ముందు అయితే 10 లక్షల మందికి అయితే ఇవ్వనుంది. ఈ 10 లక్షల మందికి ఇచ్చిన తర్వాత మనకి మిగతా వ్యాపారస్తులు ఉంటారు కదా, మొత్తం అందరికీ కూడా ఇచ్చే యోచనలు అయితే ఉంది ఇది. అలాగే ఈ 5 లక్షలు ఉన్నాయి కదా, ఈ 5 లక్షలు కూడా మీరు 45 డేస్లో కట్టలేకపోతే మాత్రం మీరు ఒకవేళ కావాలనుకుంటే ఈఎంఐ ప్రాసెస్లో కూడా కట్టుకోవచ్చు. ఈఎంఐ ప్రాసెస్లో ఎలాగంటే, మీరు మీ బిజినెస్ చేస్తారు కదా, బిజినెస్ చేసిన తర్వాత మీకు అమౌంట్ మీకు లాభం వస్తుంది కదా, ఆ లాభాన్ని అయితే మీరు ఈఎంఐ ప్రాసెస్లో కూడా కట్టుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి అయితే క్రెడిట్ కార్డు సంబంధించి మీరు కావాలనుకుంటే లోన్ కూడా తీసుకోవచ్చు. లోన్ తీసుకొని మీరు టైం టు టైం కట్టేసుకోవచ్చు. అయితే క్రెడిట్ కార్డు ఇవ్వడానికి అయితే కొన్ని కంపెనీస్ అయితే టైఅప్ అయింది. కొన్ని కంపెనీలు ఏంటంటే బ్యాంకులు ఉంటాయి కదా, బ్యాంకులు ఎస్బీఐ బ్యాంక్ ఒకటి, అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి, యాక్సిస్ బ్యాంక్ ఒకటి, ఇంకో బ్యాంక్ ఒకటి ఉంది. ఈ 4 బ్యాంకులు కూడా ఈ గవర్నమెంట్ అయితే టైఅప్ అయ్యి క్రెడిట్ కార్డులు ఇవ్వడానికి అయితే చూస్తున్నారు. త్వరలో అయితే మనకి ప్రతి ఒక్కరు కూడా వ్యాపారం చేసే ప్రతి ఒక్కరు కూడా ఈ క్రెడిట్ కార్డులు అయితే వస్తున్నాయి. ఈ క్రెడిట్ కార్డు ద్వారా అయితే మీరు బిజినెస్ చేసుకోవచ్చు. బిజినెస్ బెనిఫిట్ ఏంటంటే, మనం ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసి మన దగ్గర అమౌంట్ లేకపోతే మాత్రం ఈ క్రెడిట్ కార్డు అయితే మన దగ్గర చాలా ఉపయోగపడుతుంది. మనకు కావాలనుకున్నప్పుడు వాడుకోవచ్చు. వాడుకున్న తర్వాత మీరు 45 డేస్ లోపు అయితే కట్టేసుకొని మనం అయితే యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ 45 డేస్ లోపు కట్టకపోతే మాత్రం కొంచెం వడ్డీ అయితే పడుతుంది. దీనికైతే చూసుకోండి మీరు. అలాగే మీరు ఒకవేళ 45 డేస్ లోపు కట్టకపోతే మాత్రం మీరు మీకైతే క్రెడిట్ స్కోర్ ఉంటుంది కదా, క్రెడిట్ స్కోర్ కూడా పడిపోతుంది. దీనివల్ల మైనస్ ఏంటంటే మనకి తర్వాత ఫ్యూచర్లో వచ్చే లోన్స్ కూడా ఇబ్బంది అవుతుంది. అదైతే చూసుకోండి, మీరు టైం టు టైం అయితే కట్టేసుకోండి. అలాగే ఇంకోటి ఏంటంటే, మనకి పాతగా ఇప్పుడు ఆల్రెడీ మనం క్రెడిట్ కార్డులు వాడుతున్నాం కదా, క్రెడిట్ కార్డులు వాడిన దాంట్లో కూడా మన క్యాష్ బ్యాక్లు అలాగే రివార్డ్స్ వస్తాయి కదా, దీంట్లో కూడా సేమ్ గవర్నమెంట్ ఇచ్చే క్రెడిట్ కార్డులో కూడా మనకి రివార్డ్స్ క్యాష్ బ్యాక్స్ కూడా వస్తాయి. మనం యూజ్ చేసే దాన్ని బట్టి అయితే మనం ఎంత ఎక్కువ వాడితే దాన్ని బట్టి అయితే మనకి రివార్డ్స్ అలాగే క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. ఇది మోడీ గారు ప్రవేశపెట్టిన క్రెడిట్ కార్డు అయితే ప్రతి ఒక్కరు కూడా యూజ్ అయితే చేసుకోండి. అందరికి కూడా షేర్ అయితే చేయండి ఈ వీడియో. Thank you.